హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగానే ఉన్నాను. అయితే ఈరోజు వీడియో ఏంటంటే, నేను అంతకుముందు పెట్టిన వీడియో ఈ గేదెకి సంబంధించిన వీడియో అనమాట. మా గేదె కడుపులో చనిపోయిన దూడ అనే ఒక వీడియో నేను చేయడం జరిగింది.
కలి కలి కలి
అయితే ఇప్పుడు ఆ గేదె ఎలా ఉంది, అది పాలిస్తుందా లేదా అనే దాని గురించి వీడియో చేస్తున్నాను.
లేవమ్మా.
ఏయ్.
అయితే ఆ రోజు ఈ గేదె బాగా రెండు రోజులు ఇబ్బంది పడింది.
హై.
డాక్టర్ గారు వచ్చారు, చూశారు. ఆ దూడని చేయి పెట్టి లాగి అది ఎదరకాళ్లతో లేకుండా వెనక్కాళ్లతో ఉందంట. వెనక్కాళ్లతో ఉన్న దూడ డెలివరీ అవ్వటం చాలా కష్టం అంట, అంటే ఈనటం కష్టం అంట. డాక్టర్ గారు ఏం చేశారంటే మళ్ళీ వస్తానని వెళ్ళి వచ్చారు. ఇంక చూసి ఇది అవ్వదని చెప్పేసి బతికుంటుందా లేదా దూడ అనేది నేను చెప్పలేను, నైంటీ పర్సెంట్ అయితే చనిపోయిద్దని చెప్పి అన్నారు. సరే, ఆయన చేయి పెట్టి అది మొత్తం టెస్ట్ చేస్తే ఒక పది నిమిషాలకి అది ఇచ్చే అది దొరికింది దూడ.
ఏయ్,
అంటే ఎట్లా ఉంది, ఏ షేప్లో ఉందని ఫస్ట్ చూశారు. చూసి దాన్ని కాళ్ళు పట్టుకొని ఫస్ట్ కొంచెం ముందుకు లాగారు. తర్వాత ఒక చిన్న తాడు ఒకటి చూడమన్నారు. తాడు చూసి ఆ రెండు కాళ్ళకి తాడు కట్టారు.
ఏంది ఎగురుడా?
ఒకళ్ళు ఆ తాడు పట్టుకొని లాగుతుంటే ఒకళ్ళు ఆ దూడను పట్టుకొని తీసాం మొత్తానికి.
ఓయ్.
సరే, ఆ దూడనైతే తీసాం, ఒక ప్రాబ్లం లేదు అనుకుంటే లోన ఒక మందు అనేది పెట్టారు డాక్టర్ గారు.
ఏయ్.
ఆ దానివలన మాయ వేయలేదు. మీకు ఒకవేళ గేదెలు ఉన్న వాళ్ళకైతే తెలుస్తుంది, ఈనిన తర్వాత మాయ వేస్తుంది, మాయ వేయలేదు. అది ఒక ప్రాబ్లం మళ్ళీ. అప్పుడు మళ్ళీ డాక్టర్ గారికి చెప్తే హాస్పిటల్కి తీసుకెళ్ళమంటే తీసుకెళ్ళాం.
హై.
దానికి సంబంధించిన మందు ఒకటి పెట్టారు. అయితే ఆ మందు పెట్టిన తర్వాత అసలు వాసన స్మెల్ భరించలేకపోయామన్నమాట. కనీసం ఒక వారం రోజులు అది లోన్ నుంచి ఆ డస్ట్ అంతా కొట్టుకొని వస్తుంది. ఆ మందు పెట్టిన తర్వాత ఆ మాయ అనేది ఒక రెండు మూడు కేజీలు నాలుగు కేజీల దాకా ఉంటుంది కదా, అది మొత్తం లోనే కుళ్ళిపోయి బయటకు వచ్చేసింది అనమాట ఆ మందు ద్వారా. మళ్ళీ గర్భసంచి పాడవకుండా ఉండటం కోసం డాక్టర్ గారు మెడిసిన్ పెట్టారు, దాంట్లో ఇంజెక్షన్ చేశారు. సరే, గవర్నమెంట్ డాక్టర్ గారు ఆయన, మాకు ఇంతమంది డాక్టర్లు వచ్చారు కానీ ఫస్ట్ టైం అనమాట ఒక నెంబర్ వన్ డాక్టర్ మా ఊరికి వచ్చారు. అతను మా ఊరికి చేసే సేవలు బాగా చేస్తున్నారు. ఫోన్ చేస్తే అవసరమైతే ఇంటికైనా వచ్చి దానికి సంబంధించిన మెడిసిన్ ఇచ్చి వెళ్తున్నారు. అలాంటి డాక్టర్ మా ఊరికి రావటం మాకెంతో మేలు.
ఉపయోగకరంగా ఉంది, మంచి డాక్టరు. సరే దూడ అయితే మేము దూడను కొనుక్కొద్దాం అనుకున్నాం. మా నాన్నేమో ఇప్పుడు ఐదేళ్ళు అది మన బందర్ దగ్గర అయితే గొడ్ల ఫారం ఒకటి ఉందంట. అక్కడ దూడలు గొడ్ల ఫారాలు ఏంటంటే పేయి దూడలు ఉంచుకుంటారంట, దున్న పిల్లలు అమ్ముతారంట. పుట్టిన దూడల్ని ఒక నెల దూడలు కూడా అమ్ముతారంట. ఇట్లా దూడ చనిపోయి కొన్ని బెరగొడ్డు ఏంటంటే దూడ ఉంటేనే ఇస్తాయి. అప్పుడు దానికి ఆ చనిపోయిన దూడ ఒక తోలు ఒలిసి ఆ తోలుని బొమ్మలాగా చేసి బెర్ర ముందు పెట్టి ఆ గేదె ముందు పెట్టి పాలు తీసుకోవటం కొంత పల్లెటూరులో ఆనవాయితీ, అలా అలవాటు చేస్తారు. లేదు దూడ ఎక్కడన్నా చిన్న దూడలు దొరికితే ఆ దూడలను తీసుకొచ్చి మరగేయటం అంటారు. దానికి పదిహేను వందలు తీసుకుంటారు. బెల్లం అవి తీసుకొచ్చి వాళ్ళు ఏదో ప్రాసెస్ చేస్తారు. గేదెని కింద కాళ్ళు కట్టేసి పడేసి ఒక గంట రెండు గంటలు పడుతుంది ఆ ప్రాసెస్ అంతా. దాన్ని చేస్తే దూడ మళ్ళీ దానికి అలవాటు అవుతుంది అనమాట. అప్పుడు ఆ దూడ ఇది వేరే దూడను రానేది కదా, మరగేయటం వలన ఏంటంటే వేరే దూడను కూడా ఇది దాని దూడ అనుకుని దగ్గరికి రానిస్తుంది, పాలు తీసుకోవడానికి సింపుల్గా ఉంటుంది.
హై.
అయితే ఇప్పుడు మా నాన్న చేసే పని ఏంటంటే ఇప్పటికిప్పుడు ఐదు వేలు అంటే లేవు కదా, ఎలాగోలా నేనే తీస్తానని. చూశారుగా ఎంతసేపు కష్టపడుతానంటే నేను మీకు జస్ట్ ఒక మొత్తం వీడియో కలిపిన ఎనిమిది తొమ్మిది నిమిషాల కంటే తొమ్మిది నిమిషాల కంటే నేను వీడియో చేయలేదు. కానీ ఆ గేదె కాడ ఉదయం పాలు తీయడానికి అరగంట పడుతుంది. ఒక్క గేదెకి అరగంట టైం తీసుకుంటుంది. అదే దూడ ఉంటే టక్మని అది వెళ్తే రెండు మూడు నిమిషాల్లో అది చేపులు సేపులు వస్తాయి, దూడను తీసి పాలు తీయటం జరిగిద్ది. అయితే దీనికి మా నాన్నకి చేయితో గుంజి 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 షేపులు రావడానికి ఇరవై నిమిషాలు పడుతుంది. పాలు తీయటం ఒక పది నిమిషాలు, అరగంట టైం పడుతుందని మా నాన్న చెప్తున్నారు నేను అడిగితే.
ఎంతసేపు పట్టిద్ది?
పదిహేను నిమిషాలు వేసుకో.
దానివలన కొంత ఇబ్బందే జరుగుతుంది.
ఉమ్.
కానీ ఏం చేస్తాం, ఆ రోజు కొంచెం బడ్జెట్ తక్కువ
పది నిమిషాలు అన్నా
ఉమ్.
ఉండబట్టి మా నాన్న దూడ కొనక్కరాలేకపోయాడు.
వస్తుంది.
దూడ కొన దూడను కొనుక్కొస్తే ఎంత ఇబ్బంది అనేది ఉండదు.
ఒక్కోసారి ఇరవై నిమిషాలు కూడా పట్టుద్దా?
అరగంట మా నాన్న ఇరవై నిమిషాలు సేపు రావటానికి పడుతుందని చెప్పారు.
దూడ కొనుక్కోమంది అందుకనే నేను.
మరి ఇబ్బందిగా లేదు నాన్న అంటే మణికట్లు నొప్పులు వస్తున్నాయి అంట.
దూడ కొనుక్కుంటే ఈ బాధలు ఉండవుగా.
చూశారుగా. కానీ ఎంత చాకిరీ చేసి కేంద్రంలో పాలు పోస్తే ఐదు శాతం ముప్పై రూపాయలు నలభై రూపాయలు లీటర్కి వస్తుంది. ఆ పాలని కేంద్రంలో మనకు పోస్తే ఇంత కష్టపడి దాని గడ్డేంది తవుడేంది ఇంత చాకిరీ చేసి వాటిని కాసుకొచ్చి ఇచ్చేస్తే లీటర్ పాలు శాతం తీస్తే వచ్చేది నలభై రూపాయలు. అదే పాలని కేంద్రం వాళ్ళు కేంద్రం తీసుకెళ్ళి దాంట్లో ఉన్న వెన శాతం మొత్తం తీసుకొని మళ్ళీ మనకి లీటర్ ఎంతకు అమ్ముతున్నారు? ప్యాకెట్ నలభై ముప్పై ఐదు రూపాయలు డెబ్బై రూపాయలు అమ్ముతున్నారు. ఎటు చూసినా రైతే రాజు అంటారు కానీ చూసారా చేపులు వచ్చినాయి ఇప్పుడు.
ఇప్పుడు పాలు తీస్తుండ అనమాట. ఇక అంటే మినిమం పదిహేను నిమిషాలు పట్టింది మా నాన్నకు అది షేపు తేయటానికి. గుంజి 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 నన్ను నేర్చుకోమంటున్నారు. నాకేం పాలు తీయటం ఎప్పుడూ నేను తీయలే వాస్తవంగా. నాకేం ఈ పనే సరిపోద్ది, కోడి పిల్లల కాడికి రావటం, కోళ్ళు చూసుకోవటం, ఉదయం పూట ఈ పనే సరిపోద్ది. మా నాన్న కష్టం చూస్తాను నేను వద్దులే నాన్న గేదెలు మీకెందుకు, కాకపోతే కర్ర లీటర్ తెచ్చుకుందామంటే మా నాన్నకేం ఫస్ట్ నుంచి గేదెలు మేపే అలవాటు ఉంది. దానికోసమని మా నాన్న ఈ గేదెలను ఉంచుకుంటున్నాడు. సరే మొత్తానికి షేపులు వచ్చిన తర్వాత పాలు తీశాడు, పాలు తీస్తున్నాడు. మొత్తం మా నాన్న రోజు రెండు గేదెలకు పాలు తీసుకోవాలి. ఇదని ఇంకొక గేదె ఉంది, దానికి పాలు, దానికి దూడ ఉంది, అది కొంచెం ఈజీయే. దీని దగ్గరకు వచ్చేసరికి మా నాన్నకి కొంచెం హార్డ్ వర్క్ అనిపిస్తుంది. ఇప్పుడు వయసు యాభై ఐదు సంవత్సరాలు వచ్చినాయి కాబట్టి కొద్దిగా పాలు తీయడానికి ఇబ్బందిగా ఉంది అంటున్నాడు. ఏదేమైనా ఇంకొక సంవత్సరం మేపి ఒకదాన్నే ఉంచుకుంటా, ఇక మొత్తం అమ్ముతానని అంటున్నాడు. ఎందుకంటే ఈ వయసు వచ్చిన తర్వాత చాకరీ చేయటం అనేది కొంచెం కష్టంగానే అవుతుంది. అప్పటోళ్ళు అంటే కొద్ది గొప్ప జొన్నన్నం అది తిన్నారు కాబట్టి కొద్దిగా బలంగా ఉండి ఆ వర్క్ అయినా చేయగలుగుతున్నారు. ఇప్పుడు నా వయసు ముప్పై రెండు సంవత్సరాలు. మనకి ఆ వయసు అంటే కష్టమే, ఇక ఎప్పుడు దాకా ఉంటామో మనకే తెలీదు. ఒకప్పుడు ముసలోళ్ళు అయ్యి వయసు ఎక్కువ ఉన్న వాళ్ళకి హార్ట్ అటాకులు వచ్చినాయి. ఇప్పుడు స్కూల్కి వెళ్ళే పిల్లలకు కూడా హార్ట్ అటాకులు వస్తున్నాయి. మరి మనం తినే ఫుడ్ అంతా కూడా కేవలం ఒక మందు కొడితేనే పనిచేస్తుంది. మనం ప్రతిరోజు కూరల్లో వా వాడే కారానికి కనీసం ఎంత లేదనుకున్నా ఒక యాభై అరవై వేల రూపాయలు మందులే కొడుతున్నారు, కాస్ట్లీ మందులు. వాటికి ఆ మిరప తోటలకు వచ్చే తెగుళ్ళు కూడా అలాగే ఉంటున్నాయి. ఆ తెగుళ్ళు ఎంత హెవీగా వస్తున్నాయి అంత హెవీగా మందులు కొట్టడం వల్లనే మనకి ఈరోజు మిరపకాయ పండుతుంది. టమాటా అయినా ఏ కూరగాయ అయినా ఇలా మందు లేనిది కూరగాయ లేదు. అందుకని మనం ఎక్కువ రోజులు బ్రతకడానికి కూడా అవకాశం లేకుండా పోతుంది. ఒకప్పుడు మన నానమ్మోళ్ళు తాతయ్య వాళ్ళు వంద సంవత్సరాలు బ్రతికితే మన నాన్నోళ్ళు అరవై డెబ్బై సంవత్సరాలు బ్రతుకుతున్నారు. మనం ఎంతకాలం బ్రతుకుతామో తెలీదు. ఓకే ఫ్రెండ్స్, ఇక పాలు అయితే దాదాపు ఫినిషింగ్ వచ్చేసింది, లాస్ట్కి వచ్చాడు. అయితే ఈ గేదె పది రోజులు పాలు తీసి పారబోయటమే జరిగింది. ఎందుకంటే ఆ పాలు కొంచెం పచ్చ కలర్లో వచ్చినాయి. పది రోజులు పాలు తీసి దానికే మళ్ళీ కుడితిలో పోసాం. పది రోజుల తర్వాత మాకు తాగటానికి పాలు బాగున్నాయి. ఇప్పుడు కేంద్రాల మోసం ఇప్పుడు రోజుకి రెండు లీటర్లు రెండు లీటర్లన్నర పాలు ఇస్తుంది. ఆ పాలు కూడా మీరు చూస్తే చూడండి, నేను ఇప్పుడు పాలు కూడా చూపిస్తాను.
వీడియోలు తీస్తే కూర్చున్నాయా నువ్వు?
మా నాన్న ఏ తీయకూడదు లేరా అంటుండు. అది చూసారా బకెట్లో, అది ఐదు లీటర్ల బకెట్,
వీడియోలు తీయటం పడకూడదు రే.
రెండు లీటర్ల పాలు ఉంటాయి, రెండు రెండున్నర దాకా ఉంటాయి.
వీడియోలు తీయటం చూస్తున్నా.
ఓకే ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.